హలో హలో రానన్న కుడుమల చిరంజీవి గారు, కోడూరు కమలాకర్ రెడ్డి గారు ఇరువురు గౌరవనీయులు ఏఎస్పీ గారిని, బోరెడ్డి గారిని ఇరువురిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సీలి ఆ కొట్టడే క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
2580 అడుగుల 4 అంగుళాలండి. 2580 అడుగుల 4 అంగుళాలండి. 85, సరే. 2580 అడుగుల 4 అంగుళాలండి.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
హలో.
జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి ఎద్దుల పేర్లు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫహీరు పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. ఊళ్ళమ్మ తల్లి దేవస్థానం కోడూరుపాడు. బసవ బాహుబలి. ఆహా, జనాలు చప్పకున్నారు, కేకలు రాలే. రైతుల్లో ఉత్తేజం రావాలి. మనమంతా రైతు సోదరుని, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో లేదు. జనాల్లో కరెంటు చెప్పమంటారా? లేదు, స్పందన రాలే. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టాలంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
జనాలు చక్కగా ఉన్నారు, కేకలు రాలా. ఆహా, మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. కట్ట రెండు కట్టలు పిన్ను కట్టలు కోడూరుపాడు కోడూరుపాడు కోడూరు రాజేశ్వర రెడ్డి గారు రెడీగా ఉన్నాడు. ఇప్పుడు రెండు కట్టలు ఫుల్ కట్టలు పట్టుకొని వచ్చినారు వాళ్ళు. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతుంది మెజార్టీ ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్కు. కోట కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎలక్షన్ కౌంటింగ్ తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు. ఆహా, భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? కేకలేలా జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలా. కేకలెత్తే శనివారం పాయసం ఫ్రీ, రేపు చికెన్ మటన్ మటన్ ముక్క ముక్క సుక్క ఫ్రీ. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ నెల్లూరు అర్బన్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మెజార్టీ పోతాంది రౌండ్ రౌండ్కు. ఆహా, భయం నా బయోడేటాలో లేదురా బోసిడికే. నరకడం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో మీ ఇంట్లో పిల్లలకు కూడా తెలియదు. ఆహా, 11 రౌండ్లు లాగితే 5,000 కన్సలేషన్ బోర్డు చెప్పిన పాట రమణాడే. ఏ ఈ పొద్దు జనఘోష కూలీలు తట్టు కూడా ఎగరగొట్టేసాడ. ఆడ 10,000 ఈడ 5,000 కుమార్ రెడ్డికే. రమణాడే. లేకపోతే ఏదో 2 ఇంటికలు ఉన్నాయి కదా బొట్టు మీద. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. తగ్గేదేలని అబ్బా. 5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోడెద్దుల సునీల్ కుమార్ గారు వాళ్ళ పెద్ద ఆయన ఉన్నాడని వద్దంటాడు ఆయన. ఏ బిడ్డ, ఇది కోడూరుపాడు గడ్డ.
నారాయణ స్వామి గారు
కేక ఆహా! సీమలో ఏ ఒక్కడో కత్తి పట్టకూడదని నేనొక్కనే కత్తి పట్టా. అది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. నాది ఫ్యాక్షన్ కాదు, సీమ మీద అఫెక్షన్. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. 11 రౌండ్లు లాగితే 5000 కుమార్ రెడ్డి గారు, గోపిరెడ్డి కుమార్ రెడ్డి గారు. ఆహా! ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకుల్లేని బుల్డోజరే. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా! అబ్బో, బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగుతేనే వేట మొదలైతే ఆ వేటే ఇది బండ పందెం. సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకేలా. ఏమది నౌక బడలా. ఆహా ఆహా వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా.
చిన్న చిన్న ఓయ్ ఓయ్ చిన్న.
మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. కోడూరు రాజేశ్వర రెడ్డి గారు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు ఆ చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 81 అడుగు దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు కోడూరు రాజేశ్వర రెడ్డి గారి కట్టలు, 2 కట్టలు, పెన్ను కట్టలు.
ఆహా!
ఏ ఇబ్బంది, టైం ఉంది.
వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. కేక ప్రభు కేక తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. కోడూరుపాడు రాజేశ్వర రెడ్డి గారు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 81 అడుగు దూరాన్ని లాగితే 2 కట్టలు పిన్ను కట్టలు. రాడనుకున్నారా, రాలేడనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం.
కేక అటు చివరికి వెళ్ళి తిరిగి 81 అడుగు దూరాన్ని లాగితే 2 కట్టలు పిన్ను కట్టలు 11 రౌండ్లు ఎత్తే బోతిపనపాటి రౌనాడు కుక్కో తీసుకురా 5,000. మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఓయ్ చిన్న చిన్న కొంచెం.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 20 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఓయ్ చిన్న. ఓయ్
తిరిగి 81 అడుగు దూరాన్ని లాగితే కట్టలు 2 కట్టలు పిన్ను కట్టలు కోడూరుపాడు కట్టలు.
ఓయ్ చిన్న.
కోడూరు రాజేశ్వర రెడ్డి గారు, కోడూరు రాజేశ్వర రెడ్డి గారు, కోడూరు కమలాకర్ రెడ్డి గారు కట్టలు. మరి 4 నిమిషాల సమయం. సమయము లేదు మిత్రమా. 81 అడుగు దూరాన్ని లాగితే కోడూరు కమలాకర్ రెడ్డి రాజేశ్వర రెడ్డి గారి కట్టలు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. సమయం 3 నిమిషాలు ఉన్నది. 11 రౌండ్లు పూర్తయితే మరి క్లోజ్ రౌండ్ అప్పుడే అడిగినాడు కలపరాలే. యారు రోడ్డు ఎక్కినాడు.
నడికోట్లోనే కనబడుతున్నాడే. మీకు సమయం 2 నిమిషాలు. 11వ రౌండ్ 23 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి బహుమతిని కైవసం చేసుకుని ఇంకా నిమిషం 55 సెకండ్లు సమయం ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకుని పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది.
Thank you అండి. ఇంతవరకు లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. Thank you.